లక్ష్మీదేవి స్వరూపంగా భావించే స్త్రీలలో కనిపించే పది ముఖ్యమైన లక్షణాలు. సాక్షాత్ ఐశ్వర్య లక్ష్మికి ఉండే పది గుర్తులు. కేవలం రెండు శాతం మంది స్త్రీలలో మాత్రమే ఈ పది లక్షణాలు కనిపిస్తాయి. మరియు అది సాక్షాత్ మీరే కావచ్చు. లక్ష్మీదేవి అంశ మీలో కూడా ఉండవచ్చు. చివరి వరకు చూడండి. మన ప్రాచీన సాముద్రిక శాస్త్రంలో స్త్రీల యొక్క కొన్ని దైవిక గుణాలను వివరించారు. ఈ సత్యం తొంభై తొమ్మిది శాతం మందికి తెలియదు. వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే అసంపూర్ణ జ్ఞానం ప్రమాదకరం. మరియు పదవ సంకేతం అత్యంత అదృష్టవంతురాలైన స్త్రీకి మాత్రమే ఉంటుంది. గుర్తు సంఖ్య ఒకటి. కాలి చిటికెన వేలు. మొదటిది మరియు ముఖ్యమైనది. ఎవరైనా స్త్రీ నడుస్తున్నప్పుడు ఆమె కాలి చిటికెన వేలు భూమిని, అంటే నేలను తాకుతుంటే ఆ స్త్రీని సాక్షాత్ లక్ష్మీ స్వరూపంగా పరిగణిస్తారు. సాముద్రిక శాస్త్రం ప్రకారం అలాంటి స్త్రీ ఏ ఇంటికి వెళుతుందో అక్కడ సదా సిరిసంపదలు మరియు అష్టైశ్వర్యాలు తాండవిస్తాయి. ఆమె తన భర్తకే కాదు, మొత్తం వంశానికి మహాలక్ష్మిలా వెలుగునిస్తుంది. అలాంటి స్త్రీలు ఇంట్లోని ప్రతి ఒక్కరినీ సంతోషంగా ఉంచే శక్తిని కలిగి ఉంటారు. గుర్తు సంఖ్య రెండు. విశాలమైన నుదురు. ఏ స్త్రీ నుదురు మూడు వేళ్లంత వెడల్పుగా మరియు అర్ధచంద్రాకారంలో ఉంటుందో ఆమెను సాక్షాత్ సౌభాగ్యలక్ష్మి అని పిలుస్తారు. అలాంటి లక్ష్మీ స్వరూపమైన అమ్మాయిలు ఏ ఇంటికి వెళతారో అక్కడ ఎన్నటికీ దారిద్ర్యముండదు. వారి బుద్ధిశక్తి, శ్రమ మరియు దైవిక ఆలోచనల వల్ల మొత్తం కుటుంబం ఉన్నత స్థాయికి ఎదుగుతుంది. ఈ స్త్రీలు ఇంట్లో అడుగుపెట్టిన తరువాత ఆ ఇంటి తలరాతే మారిపోయినట్లు అనిపిస్తుంది. వీరు ఇంటి సభ్యులందరికీ వరాన్ని ఇచ్చే వరమహాలక్ష్మిలా ఉంటారని చెబుతారు. గుర్తు సంఖ్య మూడు. కళ్ల విశిష్టత. మిత్రులారా, మీరు ఎప్పుడైనా లక్ష్మీకళ ఉన్న స్త్రీ కళ్లను గమనించారా? సాముద్రిక శాస్త్రం ప్రకారం ఏ స్త్రీ కళ్లపైన మరియు కింద ఉండే చర్మం లేత ఎరుపు రంగులో పద్మావతిలా ఉంటుందో మరియు కంటి నల్లగుడ్డు పాలలాంటి తెల్లని భాగాన్ని కలిగి ఉంటుందో ఆ స్త్రీని సాక్షాత్ దేవతగా పరిగణిస్తారు. దీనికి తోడు ఆమె నడక రాజహంసలా ఉండి ఆమె నడుము పులినడుములా సన్నగా ఉంటే ఆ స్త్రీ రాణిలా సకల భోగభాగ్యాలను అనుభవిస్తుంది. అలాంటి మహిళలు జీవితంలో అన్ని రకాల విలాసవంతమైన వస్తువులను పొందుతారు మరియు వారి జీవితం స్వర్గంలా ఆనందంగా ఉంటుంది. గుర్తు సంఖ్య నాలుగు. ముక్కుపై పుట్టుమచ్చ. సాముద్రిక శాస్త్రంలో ముక్కుపై ఉండే పుట్టుమచ్చను ధనలక్ష్మి సంకేతంగా పరిగణిస్తారు. ఏ అమ్మాయి ముక్కు చివర పుట్టుమచ్చ ఉంటుందో ఆ అమ్మాయి కుబేరునిలా శ్రీమంతురాలు మరియు ఐశ్వర్యవంతురాలై ఉంటుంది. అలాంటి స్త్రీలు ఏ ఇంటికి వెళతారో అక్కడ ఎప్పుడూ ధనధాన్యాలకు లోటు ఉండదు. సాక్షాత్ అన్నపూర్ణలా ఉంటారు. వారి ప్రతి అడుగు ఇంటికి అభివృద్ధిని మరియు సమృద్ధిని తెస్తుంది. అలాంటి మహిళలు కుటుంబ ఆర్థిక పరిస్థితిని పడిపోనివ్వరు, ఎప్పుడూ బలంగా ఉంచుతారు.
గుర్తు సంఖ్య ఐదు. కాలి బొటనవేలు. ఇప్పుడు లక్ష్మీదేవి అడుగుపెట్టే కాళ్ల గురించి మాట్లాడుకుందాం మిత్రులారా. ఏ అమ్మాయి కాలి బొటనవేలు గుండ్రంగా, ఎత్తుగా ఉండి లేత ఎరుపు రంగులో తామర పువ్వులా ఉంటుందో ఆ స్త్రీని సాక్షాత్ మహాలక్ష్మిగా పరిగణిస్తారు. సాముద్రిక శాస్త్రంలో అలాంటి మహిళలు తమ భర్తకు రాజయోగాన్ని తెస్తారని చెప్పబడింది. వారి జీవితంలో వచ్చే ఏ కష్టాలనైనా వారు సులభంగా పరిష్కరిస్తారు మరియు తమ భర్తను ఉన్నత స్థానానికి చేర్చడంలో సహాయపడతారు. గుర్తు సంఖ్య ఆరు. వెరిసే మరియు తెల్లని పళ్ళు. ఏ స్త్రీ పళ్ళు ముత్యాల్లా అందంగా మెరిసే తెలుపు రంగులో ఉండి కొంచెం ముందుకు వాలి ఉంటాయో అలాంటి స్త్రీలు సాక్షాత్ ఐశ్వర్యవంతులై ఉంటారు. అలాంటి స్త్రీలు తమ జీవిత భాగస్వామికి విజయలక్ష్మిలా విజయాన్ని తెచ్చిపెడతారు. వారి జీవితంలో ఎప్పుడూ సుఖభోగాలకు లోటు ఉండదు. ఈ మహిళలు తమ ఇల్లు మరియు కుటుంబ కీర్తిని పెంచడమే కాకుండా తమ భర్తకు విజయాన్ని మరియు ప్రశాంతతను ఇస్తారు. గుర్తు సంఖ్య ఏడు. మృదువైన మరియు ఎర్రని చేతివేళ్లు. ఇప్పుడు చేతివేళ్ల గురించి మాట్లాడుకుందాం మిత్రులారా. ఏ స్త్రీ చేతివేళ్లు పొడవుగా, సన్నగా, గుండ్రంగా ఉంటాయో మరియు వాటిని దగ్గరగా చేర్చినప్పుడు మధ్యలో ఏమాత్రం ఖాళీ ఉండదో, అంటే ఇది ధనం నిలిచే సంకేతం. ఆ స్త్రీని ధనలక్ష్మిగా పరిగణిస్తారు. వారి గోళ్లు ఎర్రగా, మృదువుగా, ఎత్తుగా మరియు నునుపుగా ఉంటే వారు మహారాణిలా ఐశ్వర్యం మరియు సుఖసంతోషాలను పొందుతారు. ఈ స్త్రీలు తమ కుటుంబానికి దైవదత్తమైన వరంలానుంటారు. వారు వెళ్ళిన చోటల్లా సంతోషం మరియు సమృద్ధి వెల్లివిరుస్తుంది. గుర్తు సంఖ్య ఎనిమిది. స్పష్టమైన మరియు అందమైన మెడ. భవిష్య పురాణంలో చెప్పబడింది. ఏ స్త్రీ మెడపై స్పష్టంగా మూడు రేఖలు ఉంటాయో ఆ స్త్రీ సదాకాలం బంగారు ఆభరణాలతో అలంకరించబడి ఉంటుంది. ఈ స్త్రీలు సంపద మరియు సిరిసంపదలకు సంకేతంగా ఉంటారు. కాని ఏ స్త్రీ మెడ మరీ చిన్నగా ఉంటుందో ఆ స్త్రీకి పేదరికం రావచ్చు. అదే సమయంలో మరీ పొడవైన మెడ ఉన్న స్త్రీలకు సంతాన భాగ్యం ఆలస్యం కావచ్చు. కాని మూడు రేఖలు ఉంటే ఆమె శుభదాయిని. గుర్తు సంఖ్య తొమ్మిది. తండ్రి పోలిక ఉన్న ముఖం. మిత్రులారా, ఇది చాలా విశేషమైన లక్షణం. ఏ అమ్మాయి ముఖం తన తండ్రి ముఖాన్ని పోలి ఉంటుందో ఆ అమ్మాయిని సాక్షాత్ అదృష్టలక్ష్మిగా పరిగణిస్తారు. అలాంటి అమ్మాయిలు పుట్టుకతోనే జీవితంలో అన్ని సుఖాలు పొందే యోగాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా ఏ అబ్బాయి ముఖం అతని తల్లి ముఖాన్ని పోలి ఉంటుందో ఆ అబ్బాయి కూడా చాలా గొప్పవాడిగా పరిగణించబడతాడు. గుర్తు సంఖ్య పది. తామరరేకుల వంటి కళ్ళు. భవిష్య పురాణం ప్రకారం ఏ స్త్రీ కళ్ళు తామరరేకుల వలె అందంగా ఉంటాయో మరియు కంటిలోని తెల్లని భాగం స్వచ్ఛంగా ఉంటుందో ఆ స్త్రీలు తమ భర్తకు సాక్షాత్ లక్ష్మీనారాయణుల కృపను తీసుకువస్తారు. వారి అదృష్టం తమకే కాకుండా తమ భర్తకు, ఇంటికి అపారమైన సంతోషాన్ని మరియు సమృద్ధిని తెస్తుంది. వీరే నిజమైన కమనాక్షులు.
గుర్తు. సంఖ్య పదకొండు. మృదువైన చేతులు. ఏ స్త్రీ చేతుల్లోని ఎముకల కీళ్లు బయటకు కనిపించకుండా ఆమె చేతులు పూలలా మృదువుగా ఉంటాయో ఆమెను దైవిక లక్షణం ఉన్నదానిగా పరిగణిస్తారు. దీనితో పాటు ఆమె చేతులపై ఎక్కువ వెంట్రుకలు లేకపోతే ఆ స్త్రీ సాక్షాత్ సౌందర్య లక్ష్మి. మీలో కూడా ఈ లక్షణాలు ఉన్నాయా? లైక్ చేయండి. మన కథశాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్సులో తప్పకుండా జై లక్ష్మీమాత అని రాయండి. అమ్మవారి కృప మీపై ఉండుగాక.